Hi friends, good morning all. ప్రస్తుతానికి మేము మేము అనుకున్న ప్రాంతానికి ఏరియాకి వచ్చేసాం. ఏజెన్సీ ఏరియా. చుట్టూ ఏం కనిపించట్లేదు, విపరీతమైన మంచు ఉంది. నైట్ రూమ్లో రూమ్ ఇచ్చారు, ఒక చిన్న రూము. లోపల ఎలా ఉందంటే భయంకరమైనటువంటి చలి. రెండు దుప్పట్లు కప్పుకొని తలకు మఫ్లర్ అయి పెట్టుకున్నా కూడా చలి తట్టుకోలేకపోతున్నాం. నాలుగున్నర వరకు కూడా పడుకున్నాం. ఇక నాలుగున్నరకి ఇక వల్లగాక లేచి బయటకు వచ్చి ఇగో కారులో ఎక్కి కారులో హీటర్ వేసాం. కారులో హీటర్ కూడా పనిచేయట్లే ఈ చలికి. మరి ఇప్పుడు బాగా పనిచేసేది, ఇప్పుడు హీటర్ వస్తుంది కానీ అది అసలు అది కొంచెం కూడా ఒక హీటర్ రావట్లేదు. అంటే అంత కూల్గా ఇక్కడైతే వాతావరణం ఉంది. మేము ఒకరోజు ఉండటానికి ఎంత బాధపడుతున్నామే, ఒక్క ఒక్క నైట్ కూడా సరిగ్గా నిద్ర పట్టడం లేదు ఇక్కడ. నాకు తెలిసి హెల్త్ ఇష్యూస్ చాలా వస్తాయి, చాలా భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ. పన్నెండు డిగ్రీలు సెల్సియస్ ఇక్కడ నమోదవుతుంది. పన్నెండు డిగ్రీలు ఇంట్లో ఉండి ఇరవై ఆరు ఏసీ టెంపరేచర్ పెట్టుకుంటేనే చలికి వణికిపోతాం. Twenty eight normal temperature, twenty eight thirty అలా పెట్టుకుంటాం. అలాంటిది ఇక్కడ పన్నెండు డిగ్రీలు. ఎక్కడికి వెళ్ళినా ఇదే కూల్, ఇలాంటి చల్లటి ప్రదేశంలోనే తిరగాలి. బయటికి వెళ్ళినా ఇంట్లోనే ఎక్కడున్నా, ఇంట్లో ఉన్నా కూడా విపరీతమైనటువంటి చలి. ఈ చలికి వీళ్ళు నెలల తరబడి ఉంటున్నారు. ఇలాంటి ఏరియాలో దుప్పట్లు ఇవ్వడం, స్వెటర్స్ ఇవ్వడం అనేది చాలా మంచి ఆలోచన, వాళ్ళకి ఎంతో ఉపయోగం. టైం నాకు అనిపించింది అంటే రెండు దుప్పట్లు కప్పుకున్నా మాకు నైట్ చలి ఆగలేదే, వీళ్ళు ఆ ఒక్క దుప్పటి వాళ్ళకి ఏ మూలకు వస్తుంది అనిపించింది. చాలా మందపాటి తెచ్చారు అప్పటికి మనోళ్ళు. మరి అయినా వీళ్ళ పరిస్థితి మరీ దారుణంగా ఉంది. ఇలాంటి ఏరియా మరి ఎలాంటి గడ్డు పరిస్థితులు ఉందో మేము ఒకరోజు ఎక్స్పీరియన్స్ ఇక్కడ ఉంటే మాకు అర్థమవుతుంది. ఎనీహావ్ ఏదేమైనప్పుడు కూడా ఇలాంటి ఇలాంటి ఏరియాలో వీళ్ళకి హెల్ప్ చేయడానికి రావడం మంచి మాకు ఒక మంచి అవకాశం అని చెప్పాలి. కానీ అదే టైంలో ఇలాంటి పరిస్థితిని మాత్రం మేము ఊహించలేదు, మరింత దారుణంగా ఉండిద్దని. చాలా క్లిష్ట పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఎనీహావ్ మరి మీ అందరూ సపోర్ట్ చేశారు ఈ పనికి, thank you, thank you very much. ఈ వాతావరణం మాత్రం మీరు నేరుగా ఎక్స్పీరియన్స్ చేస్తే వాళ్ళ బాధ అర్థమయ్యేది. మేము తట్టుకోలేని పరిస్థితులు ఇక్కడ. కారులో ఎక్కి హీటర్ వేసుకున్న కారే హీటర్ హీట్ ఇవ్వలేకపోతుంది, అలాంటి పరిస్థితులు ఇక్కడ. Okay, anyhow thank you.